శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం ఎనభై ఒకటవ శ్లోకం నుంచి తొంభైవ శ్లోకం వరకు తెలుగులో అర్థం తెలుసుకుందాం. ఇంతకు ముందు వీడియోలో మనం ఎనభై శ్లోకాలకు అర్థం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఎనభై ఒకటవ శ్లోకము. పరాప్రత్యక్ చితి రూప పశ్యంతి పరదేవత మధ్యమ వైఖరి రూప భక్త మానస హంసిక. అంటే ఇక్కడ శబ్దబ్రహ్మ స్వరూపురాలు అయినటువంటిది అమ్మవారు. మూలాధారంలో ఉండేటువంటి ప్రథమ భావము అంటే మూలాధారంలో పుట్టే ప్రథమ భావానికే పర అని పేరుంటుంది. ఇదే ఇచ్ఛాశక్తిగా పిలువబడుతుంది. ఇక్కడే చైతన్య స్వరూపము అనేటువంటిది ఉంటుంది. అన్నింటినీ ఆత్మతో చూసేటువంటిది, సాధనములన్నింటినీ కలిగినటువంటిది, అతిక్రమించేటువంటిది, ఉపాసకుడైనటువంటి ఈశ్వర స్వరూపం కలిగినటువంటిది, గొప్ప దేవతా స్వరూపురాలు, పశ్యంతి వైఖరులకు మధ్యగా ఉండే వాగ్రూపురాలు, మిక్కిలి కఠినమైనది, విఖరవాయువుచే పైకి తీసుకోబడింది, భక్తుల మనసు అనే సరస్సులో హంసలాగా తిరిగేది అయినటువంటి శ్రీ లలితాదేవి అని ఈ శ్లోకానికి అర్థం. ఎనభై రెండవ శ్లోకం. కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూజిత శృంగార రస సంపూర్ణ జయ జాలంధర స్థిత. కామేశ్వరునికి జీవనాడి అయినటువంటిది అంటే పరమశివునికి ఆమె ఆధారభూతంగా ఉంటుంది అని, ఆమె లేకుండా ఆయన లేడు అని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అలాగే పాపపుణ్యాలు తెలిసినటువంటిది, కృతములు తెలుసుకుని తొమ్మిది మందికి సాక్షి అయినటువంటిది, మన్మధుని చేత పూజించబడేది, శృంగార రసంతో నిండినటువంటిది, పన్నెండు దళాలు కలిగినటువంటి అనాహత చక్రంలో పూర్ణగిరి పీఠంలో ఉండేటువంటిది, జయమును ఇచ్చేటువంటిది, జాలంధర పీఠంలో ఉన్నటువంటి శ్రీమాత అయినటువంటి శ్రీ లలితాదేవి అని ఈ శ్లోకానికి అర్థం. ఇప్పుడు ఎనభై మూడవ శ్లోకం తెలుసుకుందాం. ఓడ్యానపీఠ నిలయ బిందుమండల వాసిని రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత. అంటే ఇక్కడ ఆజ్ఞాచక్రానికే ఓడ్యానపీఠము అనే పేరుంటుంది. ఇక్కడ ఉండేటువంటిదే శ్రీమాత. సర్వానందమయ చక్రంలో అమ్మవారు నివసిస్తూ ఉంటుంది. అలాగే సహస్రారంలోనూ అమ్మవారే ఉంటుంది. ఏకాంతంలో ఉండేటువంటి జీవేశ్వర సంగతిని చేయటం వలన ఆరాధించబడుతూ ఉంటుంది. చైతన్యాగ్నిలో హోమం చేయటం చేత తృప్తి పొందినటువంటిది అయిన శ్రీ లలితాదేవి అని ఈ శ్లోకానికి అర్థం. ఎనభై నాలుగవ శ్లోకం. సం సద్యః ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగ దేవత యుక్త షాడ్గుణ్య పరిపూరిత. అంటే ఈ శ్లోకంలో కోరిన వెంటనే వరాలను ఇస్తూ ప్రపంచానికి సాక్షి అయినటువంటి శ్రీమాత తనకు వేరొక సాక్షి అనేదే లేదు. ఈవిడ ఆరు అంగదేవతలతో కూడి ఉంటుంది. అంటే ఇక్కడ అంగదేవతలు అంటే ఎవరు అని అంటే హృదయము, శిరస్సు, శిఖ, నేత్రము, కవచము, అస్త్రము, వీటికే షడంగము అని పేరు. ఈ ఆరు దేవతా శక్తుల కూడా అమ్మవారిని చుట్టి ఉంటాయి. ఈ ఆరు గుణముల సముదాయంతో నిండి ఉండేటువంటిదే శ్రీ లలితాదేవి అని ఎనభై నాలుగో శ్లోకానికి అర్థం. ఇప్పుడు ఎనభై ఐదో శ్లోకంలో నిత్యక్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశిక రూప శ్రీకంఠార్థ శరీరిని అంటే ఇక్కడ మనం అమ్మవారు నిత్యం దయతో కూడి ఉంది అని తెలుసుకోవచ్చు. తిథి నిత్యలతో కలిసి మూడవదైనటువంటి నిత్యక్లిన్నగా ఈవిడ పిలువబడుతుంది. సాటి లేనటువంటిది, మోక్షాన్ని ఇస్తుంది, అలాగే సుఖాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. ఎప్పుడూ పదహారు నిత్యల స్వరూపంగా ఉంటుంది. షోడశి మంత్రస్వరూపురాలు, శంకరుని అర్ధభాగము అయినది, కామకళా స్వరూపురాలు అయినటువంటి లలితాదేవి అని ఈ శ్లోకానికి అర్థం. తరువాత ఎనభై ఆరో శ్లోకం మనం నేర్చుకుంటే ప్రభావతి ప్రభాపూర ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి రవ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి అంటే అణిమాద్య వర్ణదేవతలు కలిగినటువంటిది, తన చుట్టూ కిరణములే ఆవరణగా కలిగిన దేవతల్ని ఉండేటువంటిది, అణిమాది అష్టసిద్ధుల్ని కలిగింది, ఆవరణ దేవతా స్వరూపురాలు, సమస్త జీవుల్లో ఉండేటువంటి చైతన్య స్వరూపురాలు, పరమేశ్వరి పరమాత్మ స్వరూపురాలు. పాశం నుంచి విముక్తిని కలిగిస్తుంది, అలాగే పాశాన్ని కూడా ఈవిడ కలిగిస్తూ ఉంటుంది. ప్రకృతికి మూలమైనటువంటిది, మొదటి మాయా స్వరూపురాలు, అవ్యక్తమైనది, క్షరాక్షర రూపిణిగా ఉంటుంది. స్వయంభూ బాణశైలం అనే త్రివిధ లింగ స్వరూపిణి అయినటువంటి లలితాదేవి అని ఈ శ్లోకానికి అర్థం. ఇప్పుడు ఎనభై ఏడవ శ్లోకం చూస్తే వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశనైన కుముదాహ్లాద కౌముది అంటే ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే ఈవిడ అంతా అంటే సమస్త జగత్తులో ఈవిడే నిండి ఉంటుంది, సర్వ జగత్తుల్ని వ్యాపించి ఉంటుంది, అనేక విధాలైనటువంటి ఆకారాలని కలిగి ఉంటుంది, సకల విద్యా స్వరూపిణిగా ఉంటుంది. మహేశ్వరిని కన్నులు అనే తెల్ల కలువ పువ్వులకి ఆనందాన్ని కలిగించటానికి వెన్నెలలా ఉంటుంది అని ఈ శ్లోకానికి అర్థం.
ఎనభై ఎనిమిదవ శ్లోకం భక్తహార్ద తమోభేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివశంకరి. అంటే భక్తుల హృదయంలో అజ్ఞానం అనే చీకటిని పోగొట్టడానికి సూర్యకిరణముల సముదాయం వలె ఉండేటువంటిది, శివునికి దూత అయినటువంటిది, పుష్కర క్షేత్రంలో నివసించేది, శివుని చేత ఆరాధింపదగినటువంటిది, శంకరుడు ఉపాసించినటువంటి శ్రీ విద్యా స్వరూపురాలైనటువంటి లలితాదేవి శివ మంగళ మోక్ష స్వరూపురాలైనటువంటిది, భక్తుని శివునుగా చేయగలిగేటువంటిది, శుభం కలిగించేటువంటిది అయిన శ్రీ లలితాదేవి అని ఈ శ్లోకానికి అర్థం. తర్వాత ఎనభై తొమ్మిదవ శ్లోకం శివప్రియ శివపర శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామ గోచర. అంటే శివుని ప్రియురాలు, శివుని కంటే శ్రేష్ఠురాలు, వేదశాస్త్ర విహిత కర్మలు ప్రియంగా కలిగినటువంటిది, శివుని చేత పూజించబడేది, శిష్టుల చేత పూజించబడుతూ ఉండేది, ప్రత్యక్షాది ప్రమాణముల చేత కొలవడానికి వీలు లేనటువంటిది, ఆత్మ కంటే వేరుగాని ప్రకాశం కలిగినటువంటిది, నీటిలో చక్కగా కనిపించేది, పరిపక్వమైనటువంటి శుద్ధమైన మనస్సు వాక్కులకు కనిపించేటువంటిది శ్రీ లలితాదేవి అని ఈ శ్లోకంలో మనం తెలుసుకోవచ్చు. ఇక తొంభైవ శ్లోకం చూసుకుంటే చిచ్చక్తి చేతనారూప జడశక్తి జడాత్మిక గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజబృంద నిషేవిత. అంటే చైతన్య శక్తి స్వరూపురాలు, అజ్ఞానం పోగొట్టే సామర్థ్యాన్ని కలిగినటువంటి లలితాదేవి సర్వ చైతన్య స్వరూపురాలిగా ఉంటుంది. జడాత్మక విశ్వాన్ని సృజించజేయటానికి ఏర్పడినటువంటి మాయాశక్తి పరిణామ విశేషం కలిగినటువంటిది, దృశ్యం కళ్లకు కనిపించునది, అంతా తనే స్వరూపంగా కలిగినటువంటిది అయిన శ్రీ లలితాదేవి అని ఈ శ్లోకానికి అర్థం. నమస్తే.